Hi friends, welcome back to our channel Sweety Chit Chats. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వాల్మీకి రామాయణం బాలకాండలోని సగరుపుత్రులు భస్మమగుట. బ్రహ్మ దేవతల మాటలు విని భయపడుచున్న వారికిట్లు చెప్పాడు. ఈ భూమి అంతయు భగవంతుడైన విష్ణుమూర్తిది. విష్ణుమూర్తి భార్యయే భూదేవి. ఆ భగవంతుడు విష్ణువు కపిల మహర్షి రూపముతో భూమిని ఎల్లప్పుడూ ధరిస్తున్నాడు. సగరుపుత్రులైన రాజకుమారులు కపిల మహర్షి కోపాగ్నిచే తగలపెట్టబడి భస్మమవుతారు. భూమిని త్రవ్వుట పూర్వము నుండి ఉన్నదియే. దీర్ఘదృష్టి లేని సగరపుత్రులకు వినాశనము దగ్గర పడినది అని దేవతలు బ్రహ్మదేవుని మాటలచే సంతోషించి మరలి వెళ్ళిపోయారు. సగరకుమారులు భూమిని భేదించుచుండగా పిడుగులు పడ్డట్లు గొప్ప ధ్వని ఏర్పడింది. భూమిని అంతయు ఛేదించి సగరుపుత్రులు తమ తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, భూమండలం అంతయు వెతికినాము. బలవంతులైన దేవదానవ రాక్షసులను పిశాచఘోర సర్పములను చంపివేసినాము. నీ యజ్ఞాశ్వము గాని దొంగిలించిన వాడు గాని కనపడలేదు. ఏమి చేయము? బుద్ధితో ఆలోచించి ఏమి చేయవలనో చెప్పమని కోరినారు. రాజశ్రేష్ఠుడైన సగరుడు కుమారులు మాటలు విని కోపించిన వాడై మరలా మరలా త్రవ్వండి భూమినని పలికెను. గుర్రమును దొంగిలించిన వానిని పట్టుకొని మీరు పని సాధించుకొని రావలెనని పలికెను. మహాత్ముడైన తండ్రి మాటలు విని అరవది వేల పుత్రులు పాతాళమునకు వెళ్ళి మరల తవ్వడం మొదలుపెట్టిరి. అచట పర్వతమంతటి దిగ్గజము వారికి కనపడినది. రామా, ఆ ఏనుగును పర్వతములు వనములతో కూడిన సమస్త భూమండలములను మోయుచున్నది. ఆ ఏనుగు విశ్రాంతి కొరకు శిరస్సును కదిలించినప్పుడు భూకంపము సంభవిస్తుంది. సగర కుమారులు ఆ ఏనుగునకు ప్రదక్షిణము చేసి నమస్కరించి పాతాళములో తూర్పు దిక్కును ఛేదించి తరువాత దక్షిణ దిక్కును భేదించిరి. దక్షిణ దిక్కునందు కూడా వారికి పెద్ద ఏనుగు కనపడెను. అది మహాపద్మమను ఏనుగు. పర్వతమంతా శరీరము కలది. అది కూడా భూమిని మోయిచుండెను. సగరుపుత్రులు దానిని చూచి ఆశ్చర్యపడ్డారు. వారు దానికి ప్రదక్షిణము ప్రదక్షిణము చేసి పడమర దిక్కును భేదించారు. అక్కడ కూడా మహాపర్వతమంతటి ఏనుగు కనబడింది. ఆ దాని పేరు సౌమన సౌమనసము. దానికి కూడా ప్రదక్షిణము చేసి సగరు కుమారులు ఉత్తర దిశకు వెళ్లారు. అచట మంచువలే తెల్లనైన భద్రమను ఏనుగు భూమిని మోయుచున్నది. దానికి కూడా ప్రదక్షిణము చేసి ప్రదక్షిణము చేసి సగరుపుత్రులు రోషముతో త్రవ్వ మొదలుపెట్టిరి. మహాత్ములు మహాబ మహాబలవంతులగు రాజపుత్రులు సనాతనుడై వాసుదేవ స్వరూపుడగు కపిల మహర్షి చూచారు. రామ, అతనిని చూచి రాజపుత్రులు మహా ఆనందభరితులయ్యారు. ఆ మహర్షి సమీపంలోనే తిరుగుచున్న గుర్రమును కూడా చూచారు. గుర్రమును దొంగిలించి యజ్ఞమునకు విఘ్నము కల్పించున వాడితడే అని గడ్డపారను, నాగలిని, వృక్షములను, రాళ్లను చేతపట్టుకుని కోపముతో నిలునిలు మాయాస్వమును నీవే దొంగిలించితివని పలుకుతూ, ఓరి దుర్బుద్ధి, మమ్ము సగరపుత్రులనుగా తెలుసుకొనుము అని రాజపుత్రులు పలుకగా, రఘునందన రామ, కపిలుడు రోషముతో హూంకారము చేశాడు. శ్రీరామ, మహాత్ముడైన కపిలుడు సగర కుమారులందరూ బూడిదరాసులుగా చేశాడు. సగరపుత్రులు భస్మముట అధ్యాయం పూర్తయినది. నెక్స్ట్ అసమంతుడు యజ్ఞాశ్వమును తెచ్చుట అనే అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye. Please like, share, subscribe to our channel Sweety Chit Chats. Bye bye.